హలో చిల్డ్రన్, నా ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే బెల్ బటన్ క్లిక్ చేసి ఉంచండి, నోటిఫికేషన్స్ ఈజీగా రిసీవ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్స్ నాకు సపోర్ట్ ఇస్తాయి. పిల్లలు, ఈరోజు మనం మమకారం అనే పాఠంలోని ప్రశ్నలు, జవాబులు మరియు అర్థాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కఠిన పదాలు అర్థాలు చూద్దాం పిల్లలు. జాంతణాలు, జాణతనాలు, తెలివిగా ప్రవర్తించడాలు. ఒద్దిక, అనుకూలం, తుల్యం, సమానం. మునుపు, గతం. ప్రతీక, గుర్తు. వాత్సల్యం, పెద్దలకు పిల్లల పట్ల ఉండే ఆప్యాయత. కొలీగ్, సహోద్యోగి, మనతోటి పనిచేసేటటువంటి ఉద్యోగి అని అర్థం. అనర్గళంగా, ధారాళంగా. దొరసాని, దొరగారి భార్య, పరిపాలకురాలు. ఉబలాటం, ఆతృత. వీధి మొగదల, వీధి చివర, వీధి ప్రారంభం. తేట తెల్లం, పూర్తిగా అర్థం కావడం. తొణుకు బెణుకు, తొట్రుబాటు, జంకు. కరచాలనం, చేతులు కలపడం, షేక్ హ్యాండ్ ఇవ్వటం. శైలి, విధానం. వార్నింగ్, హెచ్చరిక. చూసారు కదా పిల్లలు అర్థాలు. వీధి చివర, వీధి ప్రారంభం అంటే వీధి చివరైనా చెప్పుకోవచ్చు, వీధి ప్రారంభమైనా చెప్పుకోవచ్చు. వీధి మొగదల అంటే ఈ రెండు అర్థాలు వస్తాయి. ఇప్పుడు మనం ప్రశ్నలు చూద్దాం చిల్డ్రన్. చిల్డ్రన్ ఇక్కడ చూడండి, వ్యక్తీకరణ సృజనాత్మకత అనే అంశం ఇచ్చారు కదా. ఇందులో ప్రశ్నలు 4-5 వాక్యాలలో సమాధానాలు రాయాల్సిన ప్రశ్నలు, అలాగే 8 నుంచి 10 వాక్యాలలో సమాధానాలు రాయాల్సిన ప్రశ్నలు. ఇక్కడ చూడండి, మొదటి ప్రశ్న అత్త, మామ, పిన్ని, బాబాయ్, బావ, బావమరిది, ఇలా మీకు తెలిసిన బంధువాచక పదాలు 10 రాయండి అని ఇచ్చారు కదా. మీకేం తెలుసు? అత్త మామ తెలుసు కదా, పిన్ని బాబాయ్ తెలుసు కదా, బావ బావమరిది, వదిన మరదళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఇలా మనకు తెలిసినటువంటి బంధువుల వరసలు అన్నమాట. బంధువాచక పదాలంటే ఈ వరసలను మనం ఇప్పుడు రాయాలి. నేను మీకు సమాధానం చూపిస్తాను చూడండి పిల్లలు. ఇవి 4-5 వాక్యాలలో సమాధానం రాయాల్సిన ప్రశ్నలు, అలాగే ఇవేమో 8 నుంచి 10 వాక్యాల్లో సమాధానం రాయాల్సిన ప్రశ్నలు.
అత్త, మామ, పిన్ని, బాబాయ్, బావ, బావమరిది ఇలా మీకు తెలిసిన బంధువాచక పదాలు 10 రాయండి. జవాబు: అమ్మ, నాన్న, అన్న, వదిన, తమ్ముడు, మరదలు, అక్క, బావ, చెల్లి, బావ, పెద్దమ్మ, పెదనాన్న, తాత, బామ్మ, తాతయ్య, అమ్మమ్మ, పెద్దత్త, పెద్ద మామయ్య, చిన్నత్త, చిన్న మామయ్య. అర్థమైంది కదా పిల్లలు? ఇలా ఎన్నో వరుసలు మనకు బంధువులలో కనిపిస్తూ ఉంటాయి. చక్కగా ఇలా పిలుచుకుంటే బాగుంటుంది. ఆంటీ, అంకుల్ అని మనకు అయిన వాళ్ళని పిలవకూడదు. బయట వాళ్ళని పిలిచినట్టుగా మన బంధువులను అలా పిలవకూడదు. చక్కగా ఇలా తెలుగు వరుసలలో పిలవాలి. సత్యం కుటుంబాన్ని చూసిన రచయితకు మమకారం ఎందుకు కలిగింది? జవాబు: రచయిత ఆఫీస్ పని మీద అనంతపురం నుంచి మడకశిరకు వెళ్ళినప్పుడు అదే ఊరిలో అతని స్నేహితుడు సత్యం ఇంటికి బయలుదేరతాడు. సత్యం ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అబ్బాయి 6 ఏళ్లవాడు మామా అని అభిమానంగా పలకరించాడు. నువ్వు రాజు మావవని మా నాన్న చెప్పాడు అని ఆ అబ్బాయి అనడంతో వారి అభిమానానికి చక్కటి వరస పెట్టి పిలవడం చూసి రచయిత పొంగిపోయాడు. ఆ పిల్లలు తండ్రిని ప్రశ్నలు వేయడం, సత్యం వాటికి విసుక్కోకుండా జవాబులు చెప్పడం చూసి రచయితకు ముచ్చటేసింది. మలయాళీ అయిన సత్యం భార్య కూడా చక్కగా తెలుగు మాట్లాడుతుందని తెలుసుకుని చాలా ఆనందించాడు. ఆంధ్రదేశంలో ఇంగ్లీష్ మాట్లాడే కుటుంబం ఎలా ఉంటుందో చూద్దామనుకున్న రచయితకు తను కోరుకునే తెలుగు కుటుంబాన్ని సత్యం ఇంట చూసినందుకు రచయితకు ఆ కుటుంబంపై మమకారం కలిగింది. చూశారు కదా, ఇంగ్లీష్ కుటుంబం లాగా ఉంటుంది అనుకున్నాడు సత్యం కుటుంబాన్ని. కానీ సత్యం కుటుంబంలో సత్యం పిల్లలు, భార్య అందరూ తెలుగే మాట్లాడుతున్నారు. చక్కగా మామ అని తెలుగు వరుసలతో రచయితను ఆహ్వానించారు వాళ్ళ ఇంట్లోకి. వాళ్ళ అభిమానాన్ని చూసి రచయితకు తన స్నేహితుడైన సత్యం కుటుంబంపై మమకారం కలిగింది.
మూడవ ప్రశ్న, ఈ కథ ఎందుకో నా కళ్ళల్లో నీటి పొర అని ముగుస్తుంది. ఆనందంతో వచ్చే కన్నీటిని ఏమంటాం? అవి ఎప్పుడు వస్తాయి? జవాబు, ఆనందంతో వచ్చే కన్నీటిని ఆనంద బాష్పాలు అంటారు. విపరీతమైన ఆనందం కలిగినప్పుడు ఆనంద బాష్పాలు వస్తాయి. తరగతిలో అందరికంటే ఎక్కువ మార్కులు వస్తే ఆనంద బాష్పాలు వస్తాయి. ఏదైనా పోటీలో విజయం సాధిస్తే ఆనంద బాష్పాలు వస్తాయి. పిల్లలు ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు తల్లిదండ్రులకు, అలాగే బాగా చదివి గొప్ప స్థాయికి చేరుకున్నప్పుడు ఉపాధ్యాయునికి, ఈ విధంగా మనం ఊహించిన దానికంటే చాలా ఎక్కువ ఫలితం వచ్చినప్పుడు ఆనంద బాష్పాలు వస్తాయి. పిల్లలు చూశారు కదా, ఇప్పుడు 8 నుంచి 10 వాక్యాలలో ప్రశ్నలకు జవాబులు చూద్దాము. మొదటి ప్రశ్న, భాష విషయంలో రచయిత అభిప్రాయాలను వివరించండి. సమాధానం, అవసరం కోసం ఆంగ్ల భాషను నేర్చుకోవాలి, కానీ ఆ భాష మీద మక్కువ పెంచుకుని మాతృభాషను చులకనగా చూడకూడదు. రచయితకు తెలుగు భాష అంటే చాలా ఇష్టం. సాధ్యమైనంత వరకు అవసరమైన చోట తెలుగులో మాట్లాడాలి. ప్రేమని, ఆప్యాయతలను మన మాతృభాషలో వ్యక్తపరిచినట్లు ఇతర భాషలలో కుదరదు. తెలుగులోనే చక్కటి వరసలు పెట్టి పిలుచుకోవాలి. పిల్లలకు చిన్నతనం నుండి తెలుగు భాష మాధుర్యాన్ని రుచి చూపించాలి. తెలుగు కుటుంబాల గొప్పతనమంతా తెలుగులో మాట్లాడుకోవడంలోనే ఉంది. అమ్మ, నాన్న, అత్త, మామ ఇలా తెలుగులో పిలుచుకోవడంలోనే ఆనందం ఉంది. తప్పనిసరి పరిస్థితులలో ఆంగ్లం ఉపయోగించాలి, కానీ ఇంట్లో కూడా ఆంగ్లం మాట్లాడటం రచయితకు నచ్చదు. బంధుత్వాలను కూడా ఆంగ్లంలోకి మార్చటం రచయితకు అస్సలు నచ్చదు. రెండవ ప్రశ్న, ఇంగ్లీషు భాష మనకు అవసరమే, అంతవరకే దాన్ని వాడుకుంటాం. మన భాషని, సంస్కృతిని ఎందుకు వదిలేసుకుంటాం? దీనిపై మీ అభిప్రాయం రాయండి. సమాధానం, దేశ భాషలందు తెలుగు లెస్స అన్న శ్రీకృష్ణదేవరాయల పలుకులు అక్షర సత్యం. మాతృభాషను బాగా నేర్చుకుంటే ఇతర భాషలు వాటంతట అవే వస్తాయి అనేది పండితుల అభిప్రాయం.
ఉన్నత చదువులకు ఆంగ్ల భాష అవసరం. ఇతర దేశాలకు వెళ్ళినా ఆంగ్లం తప్పదు. ఉద్యోగాలలో కూడా ఆంగ్ల భాష అవసరమే. ఎక్కువ విజ్ఞానాన్ని సంపాదించటం తప్పులేదు. కానీ అంత మాత్రాన మన జీవన విధానంలో, సంస్కృతిలో దానిని భాగస్వామిగా చేయరాదు. తెలుగు వాళ్ళం తెలుగులోనే మాట్లాడుకోవాలి. తెలుగులోని తీపిని మరచిపోకూడదు. మన తెలుగు భాషలాగే మన సంస్కృతి కూడా చాలా గొప్పది. ఎవరినైనా ఆప్యాయంగా పలకరించే సంస్కృతి మనది. శత్రువునైనా ఆదరించే సంస్కారం మనది. మన భాష మనుగడకు ఆటంకం వాటిల్లకుండా ఇతర భాషలను నేర్చుకోవడం తప్పులేదు అనేది నా అభిప్రాయం. మూడో ప్రశ్న చిల్డ్రన్, ఇక్కడ చూడండి. మీరు బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లలంతా ఒక చోట చేరి ఉండటంతో కన్నుల పండుగగా ఉంటుంది కదా. ఆ పిల్లల కేరింతలు, ఆటలు, వాళ్ళ మధ్య చిన్న చిన్న తగాదాలు, వీటిని గురించి మిత్రునికి లేఖ రాయటం ఇది. చిల్డ్రన్, ఇక్కడ నేను ఇచ్చాను కదా ఒక లేఖ. దీని ప్రకారంగా పైన చూడండి, ఊరు పేరు అలాగే తేదీ వేయాలి. కింద నేను ఇచ్చిన లెటర్ చూడండి, మీ ఫ్రెండ్ పేరు మెన్షన్ చేసుకుని ప్రియమైన రమ్యకి అని నేను రాశాను కదా. అలాగే మీరు ప్రియమైన సరోజాకి, ప్రియమైన పద్మకి అని అలాగా మీ ఫ్రెండ్స్ నేమ్స్ని ఇక్కడ రాసుకుని ఈ లేఖ రాయండి. నేను మీకు మ్యాటర్ ఒకసారి చదివి చెప్తాను. చిల్డ్రన్, ఇక్కడ చూడండి, నేను ఇచ్చిన లేఖ చూడండి. దీని ప్రకారంగా మీరు ఏ ఊరు వెళ్ళారో, ఏ ఫ్రెండ్కి, ఏ స్నేహితురాలికి లేదా ఏ స్నేహితుడికి లేఖ రాస్తున్నారో ఆ పేర్లను ఇక్కడ పెట్టుకుని చక్కగా దీన్ని అనుసరించి ఇంకా ఏవైనా విశేషాలు జరిగితే మీ ఊర్లో అవి కూడా ఈ లేఖలో రాయండి. చూడండి పిల్లలు, ఊరు పేరు, ఇక్కడ తేదీ, నెల, అలాగే సంవత్సరం. తేదీ 1వ తేదీ అనుకోండి, నెల 2వ నెల, సంవత్సరం 2022వ సంవత్సరం. ఓకే ఓకే చిల్డ్రన్, అలాగే మీరు తేదీ వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను రమ్య అని నా స్నేహితురాలు లేదా మీ స్నేహితురాలు రమ్య అనే పేరుతో నేను లేఖ రాస్తున్నాను. ఇక్కడ లేఖ రాస్తున్న వారి పేరు రాణి. ఓకే చిల్డ్రన్, ప్రియమైన రమ్యకి నీ స్నేహితురాలు రాణి వ్రాయులేఖ. ఇక్కడ అంతా క్షేమం, అక్కడ మీరంతా క్షేమమని తలుస్తాను. మొన్న సంక్రాంతి సెలవులు వచ్చాయి కదా, ఆ సెలవులలో మా కుటుంబం, మా పెదనాన్నగారి కుటుంబం, మా బాబయ్య గారి కుటుంబం కలిసి విజయవాడలోని మా మేనత్త గారింటికి వెళ్ళాం. వాళ్ళది పెద్ద పెంకుటిల్లు. ఇంటి ముందు బోలెడంత స్థలం. ఇంటి వెనక పెద్ద కొబ్బరి తోట ఉంది. అక్కడ మామిడి, జామ, సపోటా లాంటి చెట్లు చాలా ఉన్నాయి. మేము మొత్తం మా బంధువులు చాలా మంది పిల్లలం పోగయ్యాం. అప్పుడప్పుడు చిన్న చిన్న తగాదాలు వచ్చినా అప్పటికప్పుడు రాజీపడి కలిసిపోయాము. చాలా అల్లరి చేశాం. పెరట్లోని చెట్లు ఎక్కేశాం. చెరువులో ఈతలు కొట్టాం. కోతి కొమ్మచ్చి, వాలీబాల్, కుంటాట, తొక్కుడు బిళ్ళ ఎన్నో ఆటలు ఆడాం. ట్రాక్టరు, ఎడ్ల బండి ఎక్కి ఊళ్ళన్నీ తిరిగేశాం. రుచికరమైన వంటలు ఆనందంగా తిన్నాము. మా పెద్దవాళ్ళు మా ఆటలు చూసి మురిసిపోయారు. నువ్వు కూడా సెలవులకు ఏ ఊరు వెళ్ళావో అక్కడి విశేషాలు నాకు లేఖ రాసి పంపు. ఈసారి మీ కుటుంబం కూడా రండి. ఇక్కడ ఎన్నో చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయి, చూద్దురుగాని. ఉంటా మరి, నీ స్నేహితురాలు రాణి. చూసారు కదా చిల్డ్రన్, రాణి వాళ్ళ స్నేహితురాలు రమ్యకి ఊళ్ళో విషయాలు విశేషాలు ఎన్నో రాసింది లేఖలో. అలాగే మీరు ఏ ఊరు వెళ్ళారో ఆ ఊళ్ళో ఏం జరిగాయో ఆ విషయాలు విశేషాలు అన్నీ లేఖలో మీ స్నేహితురాలికి రాయండి. రాశాక ఏం చేయాలి? నీ స్నేహితురాలు రాణి అని రాసి లేఖలో ఎడం వైపు ఇలా చిరునామా రాయాలి. చిరునామా అంటే ఏంటి? అడ్రస్. ఈ లేఖ ఎవరికి చేరాలో ఆ అడ్రస్ అన్నమాట. ఇక్కడ మీరు ఎవరికైతే రాశారో ఆ స్నేహితురాలు పేరు లేదా ఆ స్నేహితుడి పేరు, తరగతి, వాళ్ళు ఉండేటటువంటి ఊరు యొక్క డీటెయిల్స్ రాయండి. ఆనందనగర్, అలాగే ఊరు పేరు, జిల్లా పేరు, పిన్ కోడ్ ఉంటుంది కదా, ఆ పిన్ కోడ్. ఇలా కరెక్ట్గా ఒక లెటర్ వెళ్ళాలి అంటే కరెక్ట్ అయిన అడ్రస్ రాయాలన్నమాట. ఈ పర్టిక్యులర్స్ అన్నీ ఉండాలి.
వాళ్ళు ఉండే కాలనీ, అలాగే ఏరియా, లేదా అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలా పిలుచుకుంటారు కదా, పురం అంటారు కొంతమంది, నగర్ అంటారు. ఆ రకంగా ఊరు పేరు, జిల్లా పేరు, పిన్ కోడ్, రాష్ట్రం పేరు, అలా అన్ని డీటెయిల్స్ అడ్రస్లో రాయాలి. ఓకే చిల్డ్రన్, ఈ రకంగా మీకు నేను నోట్స్ ఇచ్చాను కదా, మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి. నెక్స్ట్ వీడియోలో భాషాంశాలు షేర్ చేస్తాను. అలాగే దీని నెక్స్ట్ ఉన్నటువంటి పాఠాల వీడియోస్ కూడా సాధ్యమైనంత తొందరగా నేను మీకు షేర్ చేస్తాను. Okay children, thank you. Have a nice day.